Hi friends, welcome to IVL Academy. ఈరోజు కన్ఫ్యూజ్డ్ వర్డ్స్ గురించి తెలుసుకుందాం. మనం చాలా వరకు తికమక పడుతుంటాం ఈ పదాలను వింటుంటే. Some time, some time, sometimes. చూడండి, ఇక్కడ సమ్ టైమ్స్ మధ్యన ఎక్కడ గ్యాప్ లేదు. ఇక్కడ సమ్ ఒక పదం, టైం ఒక పదం, అలాగే ఇక్కడ సమ్ టైమ్స్ చాలా మంది వాడుతూ ఉంటారు. అంటే వీటి మీనింగ్స్ తెలియకుండా. ఒకసారి వీటి గురించి కనుక మనం క్లియర్గా తెలుసుకుంటే మీకు ఇలాంటి డౌట్ అనేది ఎప్పుడు కూడా ఉండదు. నేను చేస్తున్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ మీద వీడియోలు కూడా చేయడం మొదలుపెట్టాను. వాటితో పాటు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, అలాగే ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి కూడా ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ నేర్పించడానికి ప్రయత్నిస్తున్నాను. నేను చేస్తున్న వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, సమ్ టైమ్ అంటే ఏంటి, సమ్ టైం అంటే ఏంటి, సమ్ టైమ్స్ అంటే తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ ఒక చిన్న డిఫరెన్స్ తెలుసుకుందాం. సమ్ ప్లస్ టైం. సమ్ అనేది డిటర్మైనర్, టైం అనేది నౌన్. అంటే ఇక్కడ రెండు పదాల కలయిక, సమ్ ప్లస్ టైం. చూడండి, వీటి గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. చూడండి, ముందుగా సమ్ టైం అనేది యాడ్వర్బ్. చూడండి, సమ్ టైం దాని యొక్క మీనింగ్ ఏంటంటే at an unspecified time in the future or past. అంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి సమయం ఏమీ మెన్షన్ చేయకపోతే, అంటే పేర్కొనబడని సమయం, మనం ఒక ఖచ్చితమైనటువంటి సమయం అంటూ ఏమి చెప్పం, పేర్కొనబడని సమయం, దీన్ని అన్స్పెసిఫైడ్ టైం అంటాం. మీకు ఎగ్జాంపుల్ చూస్తే అర్థమవుతుంది. Examples: I will visit you some time next year. అంటే నేను మిమ్మల్ని సందర్శిస్తాను. సమ్ టైమ్ అంటే ఎప్పుడో పర్టికులర్గా తెలియదు, నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరం వస్తాను, ఏ నెలలో కూడా తెలియదు. Meaning at unspecified time in future. అలాగే I visited my aunt's home some time last year. నేను గత సంవత్సరం మా ఆంట్ యొక్క ఇల్లుని సందర్శించాను. అంటే మా ఆంట్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అంటే ఎప్పుడో నాకు కూడా తెలియదు, అంటే ఇక్కడ నేను చెప్పలేదు. అంటే టైం స్పెసిఫై చేయకపోతే అప్పుడు సమ్ టైం అని అనాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. సమ్ టైం అంటే మీనింగ్ ఇన్ the past. పాస్ట్లో కానీ ఫ్యూచర్లో కానీ మనం ఒక ప్రత్యేకంగా టైం మెన్షన్ చేయకుండా చెప్తే అప్పుడు దానిని సమ్ టైం అని అంటారు. అలాగే సమ్ టైం నౌన్ ఫ్రేజ్, ఇదొక నౌన్ ఫ్రేజ్. చూడండి, మీనింగ్ అంటే ఏ పీరియడ్ ఆఫ్ టైం, అంటే కొంత సమయం అని చెప్పొచ్చు సమ్ టైం.
చాలాసార్లు మీరు వినే ఉంటారు ఇది. చూడండి, ఉదాహరణకు I spend some time in Paris. నేను ప్యారిస్లో కొంత సమయం గడిపాను. ఇక్కడ స్పెంట్ అంటే గడిపాను అని అర్థం వస్తుంది. Meaning a period of time అంటే కొంత సమయం. అలాగే we will need some time to prepare. మాకు కొంత సమయం కావాలి, అవసరం ఉంది. టు ప్రిపేర్ అంటే ప్రిపేర్ అవ్వడానికి. We will need మాకు కొంత సమయం కావాలి. మీనింగ్ ఏ డ్యూరేషన్ అంటే కొంత సమయం. Some time, some time కొంత సమయం. అలాగే సమ్ టైమ్స్ చూడండి, ఇది యాడ్వర్బ్. సమ్ టైమ్స్ అంటే meaning occasionally or from time to time అంటే అప్పుడప్పుడు, అంటే ఫ్రమ్ టైమ్ టు టైం అని ఉంటూ ఉంటాం కదా. సమ్ టైమ్స్ అంటే తెలుగులో మనం చెప్తుంటాం అప్పుడప్పుడు. చూడండి, ఉదాహరణకు I sometimes eat breakfast late అంటే నేను అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్ ఉదయం అల్పాహారం ఆలస్యంగా తింటాను, లేట్. మీనింగ్ అనేది ఇక్కడ అకేషనల్లీ అప్పుడప్పుడు. అలాగే she sometimes calls me on Sundays అంటే ఆదివారాలు. కాల్స్ మీ, కాల్స్ మీ అంటే నాకు కాల్ చేస్తుంది. సమ్ టైమ్స్ అంటే టైం టు టైం అంటే అప్పుడప్పుడు కాల్ చేస్తుంది. చూడండి, Some time అంటే పేర్కొనబడని సమయం, Some time అంటే కొంత సమయం, సమ్ టైమ్స్ అంటే అప్పుడప్పుడు. ఇవి గుర్తుపెట్టుకోవాలి. నేను ఇలాంటి వీడియోలు కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.